Audio Jungle.
B R nine T V news ఛానల్కు స్వాగతం. విజయవాడ. ఈ వార్తను చదువుతున్న నాకు నోట మాట రావడం లేదు, మాట్లాడే ఓపిక కూడా లేదు, మాట్లాడే ధైర్యం లేదు. మిత్రులారా, వర్షం తెచ్చిన విలాపం, వరదలు తెచ్చిన విషాదం మన విజయవాడ. ఒక్క ఆహారం పొట్లం కోసం రేసుకుక్కల్లా వెంటాడుతూ వెంటాడుతూ హెలికాప్టర్ నుంచి పడ్డ ఆహారం ప్యాకెట్ను ప్రజలు తీసుకెళ్తే ఎవరికైనా ఏడుపు వస్తుంది. ఇటువంటి ఘటన ఎక్కడ జరగకూడదు. ఈ ఘటన చూస్తే మీకు తప్పకుండా కన్నీళ్ళు వస్తాయి. విచారవదనంతో, విషాద హృదయంతో మీ బీఆర్ నైన్ టీవీ. దయచేసి ఈ వార్తను షేర్ చేయండి. మానవత్వానికి కొంచెమైనా మనం మర్యాద ఇచ్చినట్టుంటుంది, మానవత్వానికి మనం కొంత సహాయాన్ని అందించినట్టుంటుంది. ఇట్లు మీ బీఆర్ నైన్ టీవీ.